మీ అబ్బాయి నీకు భోజనం పెడతానని చెప్తున్నాడు రా.
ఆ, మళ్ళీ అడుగుతున్నాడు.
మరి అడగాలి, కొంచెం అడగాలి.
ఆ రోజు ఆ దగ్గరికి వచ్చి మాట్లాడితే కదా మనం ఏదైనా చెప్పడానికి.
మేము అందుకే పెడుతున్నాము, మరి అందరి మాట వింటాను అని అడుగుతున్నాడు.
ఆ, ఆడవాళ్ళు
మీ అబ్బాయి నీకు భోజనం పెడుతున్నా మేము అని అంటున్నాడు.
నెల రోజుల నుంచి ఏముంటుంది మరి? నెల ముందు వరకు ఉంచేవారు. ఉన్నా మనమే తినాలి. పిల్లలు బాగానే.
మరి నెల ముందు అయితే ఎలా?
ఉం?
నెల రోజుల నుంచి ఏంటంటే మరి
ఏంటో తలుపులో తెచ్చారు.
జ్వరం బాగా నాకు బాగోలేదు, బాగా బాగోలేదు.
ఆ.
అలాగే మొత్తం ఆ తర్వాత
అంత ముందు నుంచి పెట్టడం లేదా దాని తర్వాత జ్వరం వచ్చిన తర్వాత నుంచి పెట్టడం మానేశారు.
ఏమైందంటే బాగా ఫుల్ ఫీవర్ ఉంది. ఎప్పుడు డ్యూటీ మానే టాబ్లెట్ ఉదయం ఏడు గంటలకు తెచ్చి టిఫిన్ చేసుకొని ఆ,
వచ్చారండి
అన్నా బాబు ఇక్కడికి వచ్చి ఇంకెక్కడికి వచ్చాడు కదా.
ఆ, లేదు సరిపోతుంది. మామూలుగా డ్యూటీ కూడా మాను. నేను ఏడు గంటలకు టిఫిన్ తెచ్చి పిల్లలకి టిఫిన్ తెచ్చేసి టాబ్లెట్ వేసుకున్నాను. అని చెప్పి పడుకుని పిల్లలు లేబెట్స్ లేబెట్స్ వచ్చి అప్పటికే ఫుల్ ఫీవర్ ఉంది. పడుకుని పడుకుని పోయినా తెలియలేదు, ఫుల్ ఫీవర్ ఉంది. ఇప్పుడు పడుకున్నాను, అక్కడ అక్కడే పడుకున్నాను. అక్కడ వరకు బాత్రూమ్ రావడానికి ఎవరో వచ్చారు, పిల్లలు ఎవరో పని మనుషులు ఎవరో వచ్చారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళు కడిగి వాళ్ళు టీ అది పెట్టింది, ఈవిడ టీ పెట్టుకుంది. నాకు మాత్రం ఒక్క చుక్క నీళ్ళు. మధ్యాహ్నం రెండు గంటలకు మూడు గంటలు లేచి లేచి రెండు బ్రెడ్ ముక్కలు కాల్చుకుని మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకుని మళ్ళీ పడుకున్నాను. ఇంకా రాత్రి పది గంటల వరకు లేగలేదు. వీళ్ళు వచ్చారు, వీళ్ళు తిరుగుతున్నారు, అటు ఇటు తిన్నారు, తినేశారు, పడుకున్నారు అంతే.
అవును బాబు, నీకు ఈ నెల ఈ నెలలో ఎప్పుడూ నీకు అవకాశం రాలేదు, కనపడలేదు బయట.
ఎవరు
ఇక్కడ నుంచి ఇక్కడికి ఆ మనిషి
ఆ మనిషి ఓన్లీ వండడానికి మాత్రం వస్తుంది.
వచ్చి ఇలా కనబడేది మరి నువ్వు అప్పుడు ఎందుకు తలుపు వేసుకుని నువ్వు అడగలేకపోయావు?
ఆ? ఏ తప్పు?
మిషన్ తలుపు వేసుకుని గట్టిగా ఎందుకు అడగలేదు?
అదో తారీఖు మూడో తారీఖు.
అక్కడ ఏం గట్టిగా అడగాలి కదా ఒకసారి, ఏదైనా అడగాలి కదా ఒకటి.
అలా కదా, ఏమైంది
ఇప్పుడు మన మంచిగా మన ప్రకారం మనం అడుగుతాం కదా.
అడుగుతామండి. ఏమన్నా తర్వాత ఏం మరుసటి రోజు కూడా ఫీవర్ ఫీవర్ ఉంది. మరుసటి రోజు ఫీవర్ తగ్గింది.
అది మన ప్రాబ్లం ఏంటి?
మరుసటి రోజు
మాట్లాడిన అప్పుడైనా కదా ఒకసారి తలుపేసి ఇల్లు తలుపేసి మాట్లాడాలి కదా ఒకసారి, గట్టిగా అడగవలసింది కదా.
ఆవిడ ఎక్కడ
ఇప్పుడు రెండు రెండు పీకే ఇది కూడా ఉంది, అప్పు కూడా ఉంది.
ఆ, హక్కు ఉంది కానీ ఆ- ఆ ఏమైనా ఏమైనా చేయదు
చెయ్యొచ్చు, ఏదైనా చేయొచ్చు, మాట్లాడచ్చు, చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, అడగాలి కదా ఒకసారి గట్టిగా.
వీక్నెస్ అక్కడే కనిపెట్టింది.
మనకి. ఎందుకంటే ఎప్పుడైతే అమ్మాయి అన్నదో,
అడగాలి ఒకసారి, ఒకసారి కాకపోతే ఒకసారి అడగాలి.
వీడేం చేయలేడని.
ఎప్పుడైతే మూడు సంవత్సరాల క్రితం అమ్మాయి మూడు మీద ఖర్చు అయ్యేది అప్పుడు కొంచెం ఒక్కసారి కూడా టచ్ అయ్యింది. నాకు అనవసరం. ఎందుకంటే అవతల వాళ్ళకి ఇష్టం ఉంటేనే మనం మాట్లాడాలి, ఏదైనా మాట.
చిరాకు
కానీ మారుతుందేమో. ఎందుకంటే ఆవిడేమంటుంది, నా ప్రవర్తన బాగోట్లేదు, నాది ఇది బాగోట్లేదు, అందుకే నోరు ఎత్తట్లేదు మూడు సంవత్సరాల నుంచి.
అవును.
ఒక్క వాళ్ళు ఏం చేసినా సరే మేము నోరు ఎత్తట్లేదు. ఓకే, రాత్రి పది అయింది, ఆయన లేదు. మళ్ళీ బ్రెడ్ ఓపిక లేదు తెచ్చుకొని లేచి బ్రెడ్ కాల్చుకొని ట్యాబ్లెట్ వేసుకుని మళ్ళీ పడుకున్నాను. పొద్దు లేచి మనం డ్యూటీకి వెళ్ళి వదిలేసి డ్యూటీకి వెళ్ళాను. మళ్ళీ ఆదివారం వచ్చింది. ఆదివారం వచ్చింది, ఇంకా డ్యూటీకి వెళ్ళలేదు. నెక్స్ట్ ఆదివారం వచ్చింది. ఆదివారం వస్తే పడుకుని లేసాను ఒంటి గంటకి. అమ్మ అమ్మ ఏమైనా వండుతుందేమో అనుకుంటే, లేదు ఆర్డర్ చేసింది. ఆర్డర్ కాదమ్మా, చారు పెట్టమని. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళ అమ్మకు బాగోలేదు. ఏమైందంటే తల అంటే నేను ఆదివారం ఇప్పుడున్నా సరే ఇంకా ఉండకూడదు, మనిషి ఎదురుగా కనబడకూడదు, ఎటైనా పోవాలి, ఇంటి దగ్గర మాత్రం ఉండకూడదు. కోపం వచ్చిన అప్పటికి డబ్బులు అడుగుతున్నారు. నాకు ఎక్కడో అడ్జస్ట్మెంట్ ఇన్స్టాల్మెంట్ కట్టడంలోనే ఎక్కడో లేట్ అయింది.
మీ ఇంటి దగ్గర ఉంటే ఆవిడ తలనొప్పి. మీ ఇంటి దగ్గర ఉంటే ఆవిడ తలనొప్పి.
తల్ల ఓకే,
చెప్తాను.
అవును,
ఇంటి దగ్గర ఉంటే తల్ల
రెండు రోజులు జ్వరం వచ్చి పడుకుంటే మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు.
మంత్రులు కూడా ఇవ్వలేదు. టీ మాత్రం పని మనుషులకి ఇచ్చింది. ఎందుకంటే మళ్ళీ పని మనుషుల డబ్బులు నేనే ఇచ్చాను.
అది పని మనిషి అడుగు.
అవును
వాళ్ళు వాళ్ళు గొప్పలు, మనకంట పని మనుషుల విలువ.
అవును అవును, పని చేస్తుంది
మరి మనం మన పని
పనికి
అదే
పాలు వేస్ట్. ఓకే, మరుసటి మరుసటి రోజు వీళ్ళు ఆ రోజు సాయంత్రం కూడా డాడీ డబ్బులు ఇవ్వట్లేదు నువ్వు, అమ్మ మమ్మీ డబ్బులు అడుగుతుంది, రాజేష్ మామ కూడా చెప్పాడు డబ్బులు ఇమ్మని. రాజేష్ మామ చెప్పడం ఏంటమ్మా, వాళ్ళ ఇంట్లో అవసరమైతే నేను చెప్పను కదా, మన ఇంట్లో అవసరమైతే మీరు నన్ను అడగాలి.
అవును
ఐదు రోజులు పది రోజులు ఇంటి అవ్వచ్చు, ఇదే నా ప్రాబ్లమ్స్ నాకు ఉంటాయని మీకు చెప్పలేను కదా.
అవును
అంటే మరుసటి రోజు నాకు కోపం వచ్చింది. వండకు ఒంటి గంట ఒకటిన్నర అయింది.
అవును
ఎందుకంటే మూడు రెండు రోజుల నుంచి సరిగ్గా తినలేదు, బయట తినకూడదు, ఫీవర్ ఉన్నాం, ఏమి తినకూడదు, బ్రెడ్ తప్పించి. కొంచెం కనీసం అన్నం పెట్టి చారు పెడుతుందేమో అనేసి. అంటే లేదా అంటే మీకు డాడీ ఓన్లీ డబ్బులు ఇవ్వడానికేనమ్మా, మీ నాన్న మీ మమ్మీకి నేనును మీకును డబ్బులు మాత్రం గుర్తొస్తే వీడు సచ్చాడా ఉన్నాడా బతికాడా ఇవన్నీ అనవసరం మీకు అని కోపం వచ్చి మాట అన్నా అనేసి వదిన ఇంటికి వెళ్ళి వదిన నేను వస్తున్నాను కొంచెం చారు చారు అన్న, నాకేం మంచి పరమాన్నం ఏం అవసరం లేదు ఆ టైం.
అంటారా? అవును, అదే వస్తాం.
ఆ ఒంటి గంటప్పుడు వచ్చాడు భోజనం. భోజనం ఫోన్ చేసి భోజనానికి వస్తాను వదిలే అంటే భోజనం వండొద్దా వండొద్దా?
పక్క ఎత్తుకోవట్లేదు, పక్క ఎత్తుకోవట్లేదు, పక్క ఎత్తుకోవట్లేదు, ఓపిక లేదు.
పిల్లడు బయటోడా ఏరా? భోజనానికి వచ్చాడని వండడం మానేస్తాను. నువ్వు ఎక్కడో తిన్నావు, మాకు తెచ్చాడు.
ఆ మరుసటి రోజు నీకు వండడం మానేసి అది మనకు వండడం మానేసి.
మరి అది తప్పు కదా. ఏ నేను పరాయిదాన్నా?
ఒక పూట రాత్రికి ఒక పూట
నేను పరాయిదాన్నా?
కాలేదన్నా నీకన్నా ఆ పెళ్లికి ముందే నీ దగ్గర
దానికన్నా ముందు నుంచి ఉన్నా కదా.
అది రాత్రికి ఒక పూట తింటాడు.
ఉన్నాడు. ఆ?
ఆ?
ఓన్లీ రోజంతా
ఆ పిల్ల రాకుండా అదేంటి?
కాదు, నేను పరాయిదాన్నా? నా ఇంటికి వచ్చి తిన్నాడని అన్నం వండడం మానేశాడు మరి నెల రోజులు. అది తప్పు విషయం కదరా మరి. ఏ
నువ్వు ఏదైనా అక్క తెలిసి తెలియకుండా మాట్లాడుకు. డబ్బులు ఇచ్చే నువ్వు అక్కడికి వెళ్ళే ఆడ అక్కడ అక్కడికి
బయటికి రా.
నువ్వు బయటికి రా.
వచ్చాడని నేను వండడం మానలేదు. నాలుగు రోజులు ఉండాడితే తినలేదు. అతనికి అతను తినడం మానేశాడు.
అందరూ.
నీకు చెప్తున్నాను, అందరూ ఆడ వెనకాల తెలిసి తెలియకుండా ఎవరు మాట్లాడినా పిల్లలు మీరు అందరూ చస్తారు.
పోనీ అయ్యగారు తెలియలేదు, మా అయ్యగారికే తెలియాలి. ఓకే, నేను మంచోడు కాదు.
ఇంకా నేనే చెప్తున్నాను, నా మీద అనవసరంగా నిందల పాలు చేస్తాను. ఇప్పుడుగా నిందల పాలు వేశారు, ఇంకా వేస్తే పురుగులు కాదు చస్తాను.
ఆ రోజు నుంచి పెట్టలేదు, ఆ రోజు నుంచి
మీరు మీ పిల్లలు అందరూ కూడా నా పిల్లల మీద నా మీద నిందలు వేస్తే ఆ బేవర్ ఏదో మాటలు విని ఎవడు మానేశాడో, ఎవడు ఎట్టలేదో, ఎవడు చచ్చెట్టాడో, ఎవడు
ఆ, పోలే, ఏం చేశారే? ఏం చేశారు? అందరూ పిల్లలు పోతారు కానీ ఆ,
అది ఎవరు లేకుండా ఎవడన్నా తెచ్చాడు నీకు?
చచ్చాడో నాకు తెలుసు. మా ఇద్దరికి తెలుసు, నేను కాదు.
ఎవరన్నా తింటావు? ఆ, ఎవరు ఆ?
నువ్వు ఏం జరుగుతుంది మా ఇద్దరికి తెలుసు.
ఆ, తన్ని కూడా లేక అడిగి కూడా లేకనా పిచ్చి సెట్ అయిపోద్ది కరెక్ట్గా ఇచ్చానంటే.
అవునా?
తల్లి ధైర్యం ఉంటే నిన్ను ఎవరు టచ్ చేయడు, టచ్ చేయలేక కాదు.
ఏం చెప్తావు
ఏమో వాళ్ళకేం చెప్తున్నావు నువ్వు?
పోన్లే, వారం రోజులు పెట్టి వండితే తినలేదు రమణి. పోనీ బాగానే ఉంది, కరెక్టే, నువ్వు చెప్పిన మాట నిజం అనుకుందాము. పోనీ తిన పోనీ తర్వాతనే వండి చేస్తాను కదా. పోనీ వారం రోజులు పెట్టి తినలేదు.
అదే ఒక చెప్పాలి కదా,
అసలు తిండి గురించే కాదండి, అసలు ఇంట్లో పరిస్థితే బాగాలేదు.
అదే ఒక మాట చెప్పాలి కదా రమణి, ఇలా చేస్తున్నాను.
పోనీ తిండి కోసం కూడా మాట్లాడలేదు.
అబ్బా, ఆవిడ తెచ్చెట్టాలంటే ముందు తెచ్చెట్టాలి, రేషన్ అది తెచ్చెట్టాలి కదా. అది లేదు, తినడం మానేశాడు.
ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు తలుపేసుకుంటుంటారు.
నేను తినడం మానేస్తే ఎందుకు వీళ్ళు వీళ్ళకి తెచ్చెట్టడం అని తెచ్చెట్టడం మానేశాడు.
రోజంతగా ఇంటి దగ్గర కూర్చొని
ఆడేసాలు మీకు తెలియదు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఇంకా?
కాదమ్మా,
అందుకే ఆదివారం
మరి మీ యాసలు ఏంటి మరి? నాకు తెలియదు అత్తమాట వాళ్ళ యాసలు మా యాసలు.
పోనీ అందరూ యాసాలే కానీ పోనీ యాసాలు వదిలి మధ్యలో కొంచెం బాగానే ఉన్నావు కదమ్మా.
ఆ నా యాస నా యాస మీ అందరికీ తెలుసు కానీ ఊరుకోండి.
మళ్ళీ ఏటయింది నీకు? బాగానే ఉన్నారు, శుభ్రంగానే ఉన్నారు.
అమ్మా అమ్మా తల్లి నమస్కారం అమ్మా, నువ్వు నటించికమ్మా.
బేవర్స్ లంచ.
నీ అల్లుడు ఉన్నాడని ఎవరు ఎవరు బాగా ఉన్నారు, ఎవరు ఎవరు
ఎవరికి అవసరం వచ్చింది నటించుకోవడం? ఎవరికి అవసరం నటించవలసిన పనే వచ్చింది?
ఆ?
మా అవసరం అనుకూలంగా, అవసరానికి అనుకూలంగా
చేసినా నేను బాగానే సర్దుకుంటుంటే ఈడు ఈడు పుల్లలెట్టాడు మధ్యలో.
అందరూ నటించడు నటించడు. ఎవరు ఎవరికి పొలం కడతారు?
మరి ఏటైతే మరి ఎవరైనా తప్పు అంతా బుద్ధ కింద ఆ బుద్ధ కింద ఉన్నాడని అన్ని
అబ్బాయి తెలియ చిన్నాడు, మీ మీ వద్ద పొలం కడతారు అనుకుంటున్నా?
అవసరం ఉంది.
అందరికీ తెలుసు. మళ్ళీ నన్ను అంటున్నారా తిరిగి?
మీరెవరండి, నేను మీరు మళ్ళీ ఆ
ఆ?
ఆ?
అమ్మాయి గారు నాకే ఉంది.
ఆడ బుద్ధ కింద తప్పులన్నీ ఉన్నాయని మీ అందరికీ తెలుసు, మళ్ళీ నన్ను తిరిగి
ఆడు ఈడు అన్నది
ఎవరు తెలుసు?
అంటున్నారా?
ఎవరికే కావాలా?
తల్లివా, నువ్వు ఒక తల్లివా అసలు?
ఆడు
ఆడే.
ఆడును ఈడును.
నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు? ఏడు పిల్లలందరినీ పురుగులు కారిపోయి పొమ్మంటున్నావా?
ఈవిడ బంగారం వజ్రాలు
తప్పు కాదు అలాగా. ఆడికైతే శాపాకారం పెడతారు. అలో అమ్మని ఏడుస్తుంది పాపం, తల్లిదండ్రులు లేకంటానది.
నాకు తెలియనప్పుడు ఒకలా, తెలిసినప్పుడు ఒకలా ఎందుకు మాట్లాడాలి?
రమణి, ఆలికి ఆలికి కూడా మాటలొచ్చు, నీకు పిల్లలు ఉన్నారు కదా,
అన్ని తెలుసుకొని మాట్లాడాలి.
తల్లిదండ్రులు లేరంటే
వాళ్ళు తిడతారు కదా రమణి. ఆ? ఆ? నీకు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి నోరు ఉంది, వాళ్ళు తిడతారు కదా.
పిల్లలు ఎప్పుడైనా ఏడుకొచ్చారు, తినాలి.
ఆ పిల్లలు దాకా ఎందుకు వెళ్తావు? నీకు దమ్ము ధైర్యం ఉంటే బయటకు వచ్చి మాట్లాడు. ఐదు నిమిషాలు తేలిపోయి విషయాలు నువ్వు ఎందుకు సాగేస్తున్నావు?
ఆ, మీ అమ్మ చూస్తుంది.
కాదు, దాని బుద్ధి దాని పిల్లలు అవ్వాల్సిన పనే వచ్చింది.
ఆ? ఏది?
ఎప్పుడైనా పిల్లలకి ఏమైనా ఎట్టావేటా నువ్వు?
ఆ, నీ ఇంటికి వచ్చారు ఎప్పుడైనా వాళ్ళు?
పాపం మన పిల్లలు ఎప్పుడైనా వచ్చారు, దానికే తల్లిదండ్రులు పోయి అలో అమ్మని ఏడుస్తుంది. ఆ పాలు అవి లేక ఎవరు దిక్కు ముక్కు లేక అంటున్నా దానికి.
ఆ? ఇన్ని సంవత్సరాల్లో నీ ఇంటికి వచ్చారు వాళ్ళు?
ఆ? చిన్నప్పుడు నుంచి ఎందుకో పెంచింది అదే పాపం, నీ వల్ల అందరి దగ్గర మాట కాస్తుంది అది.
మరి అందుకే చెప్తున్నాను అక్క, తెలిసి ఒక మాట తెలియక ఒక మాట చెప్తాను.
తెలిసాక చెప్పు, బయటకు వచ్చి మాట్లాడు.
అన్ని చెప్పాను, మొన్నే ఫోన్ చేసి అన్ని చెప్పాను.
ఆ? ఏం చెప్పు, ఫోన్ చేయడం అది.
ఇప్పుడు ఆడపైన మాట్లాడుతుంది.
మనుషులు ఎదుర్కొంటారు కదా, ఫోన్ పో, ఫోన్ ఎందుకే?
ఎదుర్కొన్న మాట్లాడడానికి ధైర్యం లేదు.
ఫోన్ ఎందుకే మనుషులు బయటకు వచ్చి మాట్లాడుతుంటే?
పద వెళ్దాం, పిచ్చి అయితే పద వెళ్దాం.
అక్కడ తీసుకెళ్ళి అడిచి.
ఇక్కడ మనుషులు మాట్లాడుతుంటే ఫోన్ ఎందుకని? ఫోన్లు అయితే ఆటలతో ఏంటి?
ఐదు నిమిషాలు మాట్లాడితే అయిపోయింది అనుకుని నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు?
బాబు కీలుకోకమ్మా,
ఐదు నిమిషాలు అయిపోయింది పనికి.
సరే రా, వెళ్ళిపోదారండి. ఏయ్,
పిచ్చి అయితే పిచ్చి ఎందుకు పిచ్చి హాస్పిటల్ దిగి
కీలుకోకు,
ఏయ్, పదరా కృష్ణ.
అది తెలుసా?
కీలుకోకమ్మా, ఎందుకు
ఎవరు వస్తారా?
ప్రెసిడెంట్ చెప్పాలి అంతే.
చెప్పే
ఒక్కదానికోసం ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నావు? ఎవరి పిల్లల్ని తిడతావు నువ్వు? నీకు లేరా పిల్లలు?
తప్పే, ఊరందరిని అలా వేసుకోకూడదే.
ఎవరిదంటే వాళ్ళది నటన అంటూ ఎవరిదంటే వాళ్ళది యాక్టివ్ కదా. మరి నీదేంటి?
గట్టిగా అనుకో, ఎందుకు పాడైపోతాయి?
మరి నీదేంటి?
ఏమని ఆరోగ్యం బాగాలేదురా.
ఏంటి ఊరందరినీనా? ఊరందరి పిల్లల్నినా?
ఒకటి అప్పుడే తెచ్చా.
ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడి తేల్చుకో అంటే తేల్చుకోలేకపోతున్నావు. నువ్వే మంచిగా
అది శాపకరం పెడతాం.
నటించి నటిస్తున్నారు అంటున్నావా, జీవిస్తున్నారా? ఎవడికి అవసరమా? నటించ
తల్లి తల్లి అనుకుంటావు, మరి నువ్వే వెళ్ళిపోతావు. నువ్వు పురుగులు పడిపోవా? తల్లిని అన్నదమ్ములు అనుకుని చచ్చిపోయినా అన్నా?
తల్లిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
మీ అన్నదమ్ములు అత్త మామ
ఆ? తల్లిని చచ్చిపోయా అంటున్నావు, అన్నదమ్ములు చచ్చిపోయాను, మరి నువ్వేం కాదు చేస్తావు?
పట్టుకున్నారే చంపేస్తున్నావు.
ఒకటి వారం నిలబడి ఉంది.
అందరినీ అంటుంది, అందరినీ అంటుంది, ఒకళ్ళు అనట్లేదు.
అందరినీ అంటే
నీ సమస్య ఏదో నువ్వు తీర్చుకోవాలి.
ఒక నీ నీ
నీ గురించి మాట్లాడు, నీ గురించి నువ్వు మాట్లాడు.
మరి వీళ్ళందరినీ ఎందుకు తీసుకొచ్చావు?
నీకు దమ్ము ధైర్యం ఉందా?
నీ సమస్య నువ్వు తేల్చుకో.
నువ్వు బయటకు వచ్చి మాట్లాడుకో.
వీళ్ళందరినీ ఎందుకు తీసుకొచ్చావు?
ఎవరు
మనందరికి ఏం తెలుసు? ఏం తెలుసు?
ఏంటో తెలియదన్నప్పుడు నువ్వు మాట్లాడే, నువ్వు మాట్లాడేటప్పుడు బయటకు వచ్చి మాట్లాడుకో.
వాళ్ళందరికీ ఎవరు తెలియదు.
మేము తెగేస్తాం ఇప్పుడే.
నేను మీతో ఎందుకు మాట్లాడతాను? నేను మీతో మాట్లాడను.
నీ మాట్లాడు, ఆటో మాట్లాడు, ఆటో మాట్లాడే.
వెళ్ళిపోండి. ఏ, వెళ్ళండి.
బేవర్స్ లజ్జ,
ఏ, పోరా బేవర్స్ ఎదవా.
ఏ, రా, రా రవికృష్ణ, రా.
బేవర్స్ నా కూతురా.
మహేష్ మహేష్ రా
ఏ, మహేష్, రా.
పనికిరాని మాటలు ఏం కలుగురా?
రా, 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 పద, వదిలి.
రా, ఇంకెందుకు వదిలే
ఇంకా మనం ఏడాది మాట్లాడచ్చు.
వదిలే.
మరి ఎవరు చెప్పారు అనట్లేదు, పద, పద.
రేపు వద్దు, అదే చెప్తున్నాను.
కాదు, ఆ పిల్లడు చెప్పింది పిల్లలు అవుతుంది. పిల్లడు చెప్పింది ఆ బామ్మకి
నవ్వు నవ్వులాట ఉంది వీళ్ళకి. మరి వాళ్ళ అమ్మ ఏం చెప్తుందో వీళ్ళందరి గురించి.
ఏంటంటే మరి ఏంటి
ఇంతమంది చెడ్డోళ్ళుగా కనిపిస్తారని ఒక్క వాళ్ళ అమ్మ ఒక్కతే మంచిది. ఏ మంచిదో తెలియట్లేదు. ఏం చెప్పింది కూడా వీళ్ళు కూడా చెప్పట్లేదు. వాళ్ళ అమ్మ ఇంతమంది గురించి ఏం చెప్పింది వీళ్ళు చెప్పట్లేదు.
నువ్వేం జాయిన్ చేయొద్దు, ఎక్కడ జాయిన్ చేయొద్దు, ఏమొద్దు వద్దు.
కాదు, చెప్తున్నాడు
చదువు లేదు, తెలియలేదు.
వాడు వయసు చెప్తుంటే పిల్లలు అవుతుంది.
అదే నవ్వుతాను నవ్వు.
నవ్వులాటగా ఉంది అంతే.
వాడు చెప్తున్నంత అబద్ధం వాడు వీళ్ళగా
తెలుసు
ఆ కుర్రోడు, ఆ కుర్రోడు కూడా ఏం చేయడు, పిల్లల కోసమే బాధ బాధపడతాడని ఊరుకోని కనిపిస్తుంది.
తెలుసు, అక్కడే నవ్వుతాను.
అందరూ పిల్లల కోసం బాధపడుతున్నారు.
ఉందమ్మా.
దులుపుకొని వెళ్ళిపోతాను అంటాడు, అది దులుపుకొని వెళ్ళిపోతాను అంటాడు.
మధ్యలో ఏం లేదు.
పిల్లల కోసం ఆలోచించి నువ్వు పోతే పోవాలని చెప్పాను కూడా.
ఆమె ఎక్కడ చేసుకుంటుందంట కదా,
తెలుసుకోవాలి ఇప్పుడు నోరు.
చేసుకుంటాడు. మాట వింటుంది ఏంటండి?
బాధపడి ఆ పిల్లల గురించి
కాదు, మాట వింటుంది కదా.
కానీ ఆ మాట మరి నటిస్తున్నావు అంటుంది, జీవించొద్దు అంటుంది. ఆ అన్ని భాషలు ఆవిడకే తెలుసు. మాకు తెలియదు ఎంత వయసు వచ్చింది. కానీ ఏదో నటించడం అంటే దేనికి నటించడం?
పిల్లల కోసమే ఎన్ని రోజులు బట్టి కాపాడుకున్నావు, పిల్లల కోసమే కదా.
ఏదో చెప్తాను, మేము మొన్న నుంచి రాలేదు చెప్తున్నాను.
అందరం బాధపడింది
దానికోసం ఏంటి?
తండ్రి బాగా చెప్తుంటే
అదే
మరి చిన్న పిల్లల కోసమే చెప్తున్నాము.
ఇంటికి వచ్చినా ఎప్పుడైనా పిల్లల కోసమే చెప్తాను, పిల్లల కోసమే అంటాను.
ఆ పురుగులు కాలిపోయి పొమ్మంటుంది, లాల పొమ్మంటుంది. వీళ్ళు ఎవరికైనా ఎందుకు ఇంకొక విషయం నీకెందుకు?
మరి ఎంత ఎంత పొజిషన్లో పెట్టుకుంటావు?
నీ సమస్య నువ్వు తీర్చుకో అని చెప్తున్నాం మేము.
ఫోన్ చేసి నువ్వు వచ్చావాట. ఫోన్ నీకు అన్ని చెప్పిన తర్వాత ఫోన్ చేసి నువ్వు వచ్చావని చెప్తున్నాను.
ఎప్పుడు ఫోన్ చేసి నాకు నాకే అది ఎప్పుడో అత్తయ్య ఉన్నప్పుడే ఆ ఫోన్ చేసి అప్పుడు
ఫోన్
నాను చేస్తూ వచ్చినప్పుడు ఏదో ఒకటి అవుతురా.
చేయడమే. ఇప్పుడు కొన్నిసార్లు ఫోన్ చేయలేదు నాకు.
మనకు కావాలా, మనం చేసుకోవాలి కావాలి.
ఆ, చేయలేదు.
ఇద్దరు కలిసి శుభ్రంగా బతకమని చెప్పడానికి వచ్చినారు కదా, నేను చేయనట్టు.
ఇబ్బంది పడద్దు, పనేటని చెప్పు. వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్తున్నాం ఏంటి?
ఎవరు వెళ్ళిపోమని చెప్పడు. జడ్జి దగ్గర వెళ్ళి ఆడు వెళ్ళిపోమని చెప్పడు.
ఆడైనా వెళ్ళిపోమని చెప్తాడు.
ఆయన కొంచెం టైం ఇస్తాడు.
ఎవడు వెళ్ళిపో టైం ఇస్తాడు అంతే.
ఏదైనా మాట్లాడుకుంటామా చేయండి అమ్మా అంటే
ఎవడైనా టైం ఇస్తాడు అనుకుని అంటే ఇలా రాసి ఇచ్చడానికి చెల్లదు
వెళ్ళిపోమని చెప్తాం.
అలా కదండి, టైం ఇస్తాడు బాగుంది.
ఇక్కడ.
మూడు సంవత్సరాలు టైం ఇచ్చాడు, ఇంకేం టైం ఇవ్వాలి?
ఆ?
ఆ?
ఎవడైనా టైం ఇస్తాడు. అవతలవాడికి సిరాకు చెబుతుందని ఆడికి తెలియదు కదా అవతలవాడికి.
ఏం చేస్తావంటే ఒప్పుకోవట్లేదు. లేచి వెళ్ళిపోయాడు ఎదురు.
వాళ్ళు లెగ్స్ వెళ్ళిపోయినా పెళ్ళే కదా, పిల్లలు ఎలా కన్నది.
అప్పుడు మంచివాడు మరి అతడు.
ఉమ్.
పిల్లలకి అన్నప్పుడు ఆ మాట వినేవాడు.
నీ ఎందుకు నీకు నచ్చలేదు అంటున్నావు?
ఒక ఐదు నిమిషాలు వచ్చి చెప్పేస్తే అయిపోయింది కదా.
ఎందుకు నచ్చలేదో చెప్పు. ఐదు నిమిషాలు పని ఎందుకు ఇంత ఇంత కేకలు ఊరందరికీ శాపాకారాలు ఆడుతున్నావు? ఆ?
నోరు లేవాలి, పిల్లలు పెట్టరా? ఏ నీదే మంచి నోరా?
తప్పు కదా. ఆ పిల్లలు చదువుకుంటున్నారే పాపం. అదే నరోమని ఏడుస్తుంది పాపం. నాన్న అందరి దగ్గర చీవాట్లు చెప్పు దెబ్బలు కాస్తుంది అది. ఇంకా అది ఒక్కటే మిగిలింది, ఇంకెవరు లేరు ఇంకా.
నేను మా అత్తని అనలేదు, అర్థమవుతుందా?
మరి
నేను మా అత్తని అనలేదు,
అలాగా
నేను మా అత్తని అనలేదు.
నువ్వు మాట ఆడేస్తాను, అనలేదంటావు, ఇష్టం వచ్చినట్టు ఆడేస్తాను.
ఈ ప్రతిసారి ఏదో వస్తున్నాడు.
తలుపు తీయడానికి ఏంటి?
ఎవరు అంటున్నావు?
ఉండాలి అందరూ ఇదిగా ఒకసారి రా.
అదే అదే చంటివాళ్ళు లాయింది కాదు అది పాటికి.
ఈ మొన్న ఏమో రావద్దు జంటకి.
అన్నా, రేపు పోతాను.
సరే అయిపోయింది కదా, అయిపోయింది.
ఏరా ఎవరు వస్తారు? రా, రాకపోతే రాకపోతే ఎవరు వస్తారు?
ఆవిడ తరపున రాలేదు, మీ తమ్ముడు తరపున వచ్చారు. ఆయం కోసం
ఆ అమ్మ తరపున వచ్చాడు, ఆ అమ్మ తరపున అదెందుకు వస్తుంది పాపం?
ఎవరి కారణంగా చెప్తాను
తరపున ఆల్రెడీ నేనే కదా పిలిచాను, నేను నేనే కదండి పిలిచాను.
నువ్వే పిలిస్తే వచ్చాను. అది మాకేం పని ఇక్కడ వచ్చి దాని దగ్గర అన్ని దగ్గర కాయటానికి
మర్యాద ఉండదని నాకు తెలుసు. ఇక్కడైతే మీకు ఒక్క మర్యాద కూడా ఉండదు, అది నాకు తెలిసే పిలిచాను.
మిమ్మల్ని మిమ్మల్ని ఎవరమ్మని అడుగుతుంది ఆయన నన్ను అవునా అనుకుంది, నేను ఎవరమ్మని అడుగుతుంది.
ఎందుకంటే ఆ,
అడుగుతుంది. అప్పుడు నన్ను అడుగు, ఎవరు రమ్మన్నాడు అడుగుతుంది.
అన్నప్పుడు వచ్చాడు, అడుగుతాడు, పరిష్కారం చేసి ఆడొచ్చాడు. మీరు అందరూ మేము వచ్చాము, అయిపోయింది, మాట్లాడలేదు, పరిష్కారం కాదు.
బాబు. రేపు పొద్దున్న లెక్కలు కావాలా?
లాస్ట్కి దాని అన్నదమ్ముడు ఆడొచ్చాడు అంతేనా?
అంతే కదా.
నీళ్ళు అన్నదమ్ముడు నీళ్ళు వచ్చారు. ఇద్దరు పరిష్కరించుకోవాలి కదా. నువ్వే వెళ్ళిపోమని ఏం కావాలో అడుగమ్మని చెప్తున్నాం కదా.
వాళ్ళు అడుగమ్మని చెప్తున్నా. ఒక ఐదు నిమిషాలు పనమ్మా, వచ్చావు అక్కడ కూర్చో.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం.
ఆ తలుపు తీసి నువ్వు అక్కడే ఉండు, అక్కడ నుండి ఇక్కడి నుంచి మాట్లాడు.
తల్లి వాళ్ళు ఎలాగా
నీకేం కావాలో అడుగు, నాకు వద్దు ఇలాగైతే వద్దు అని
ఇష్టం వచ్చినట్టు.
అక్కడే కూర్చోాలి.
చెప్పు.
అదే
నా తలదూరం రాదే.
ఆ తలుపు దగ్గర ఉన్నారు.
మనం మనం ఏకాంతం నాలుగింతలు కుదిరిపోతాం.
అంత గట్టిగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు బయటకు వచ్చి.
ఇలాగ ఏది కావాలో నువ్వు అడుగు. నాకు నాకు ఎలాగైతే లేకపోతే నువ్వు నీ మట్టి నీది, నా దారి నాది, నీ దారి నీది. అయిపోయింది ఐదు నిమిషాలు. ఎందుకు ఈ ఊసలాట, ఈ ముసుగులో గుద్దులాటనా?
నేను చెప్పాను కదరా, ఇప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వెళ్తాను రా, అప్పుడు వెళ్తాను.
ఏ పద పదండి, వెళ్ళిపోదాం.
అదే ఇల్లుగానే చాలే ఖాళీ చేసుకోమని బయట బాగా.
ఏదో మర్యాద వచ్చి మంచి చేత కుటుంబం కదా వచ్చి మాట్లాడదాం.
కుటుంబం కదా, వచ్చి మాట్లాడితే నీకేం సంబంధాలు అంటాం, మీరెవరు అంటాము?
ఏదో ఏంటని చెప్తే మాట్లాడితే ఏదో మంచి సైడ్ ఉంటే పరిష్కారం చేస్తాను.
ఆ? కుటుంబం ఇది
అక్కడ
ఎవరో పేట చేస్తున్నారు, ఎవరో చూసుకొని
ఆ వదిలేస్తే వదిలేసింది కాదే ఇది.
అడిగి తెస్తాను, పిలిపించి మాట్లాడండి, అడిగి తెస్తాము అని అన్నారు. వచ్చాము అంతే. మరి ఇప్పుడు ఎవరికి తిరుగుతుంది కదా.
అది పోనీ ఎవరికండి వాళ్ళు నా తప్పేంటి ఎవరి తప్పేంటి అడుగుదురు కానీ అన్నారని వచ్చినావు, నువ్వు రాలేదు మరి ఏంటో
ఆ నువ్వు ఎటు అడుగుతా అది ఇస్తానంటాడో లేదు, నీకు ఎలా ఉండమంటే అలా ఉంటానంటాడో, నమ్మకం పిల్లడు వెళ్ళిపోతాడు.
రెండే అంతే.
రెండే రెండు ముక్కలు, రెండే రెండు ముక్కలు.
ఇంకా
ఇన్ని మాటలు ఉండవే.
మీరు అందరూ అవసరం లేదు, ఎవరు తెలుసుకున్నారు మనం తప్ప ఇంకెవరు వస్తారు?
అడుగుతున్నాను కదా, ఇది మాట్లాడు.
ఎక్కడ తెచ్చుకుంటావు? ఎక్కడ తెచ్చుకున్నా మళ్ళీ మేమందరమే ఉండాలా?
ఈ మొగుడే రావాలి తీర్చడానికి.
ఎవరు రారు అప్పుడు, బయట వాళ్ళు ఎవరు రారు, మా మేమే ఉండాలి మళ్ళీ అక్కడ.
ఏదో ఒకటి రప్పించు రప్పించుకొని
ఏమో అంతే
ఏదైనా చేసుకొని నాన్న, ఇన్ని చేసింది చూడలేదేంటి, ఇంకా చేస్తుంది, చేయనివ్వండి.
చేసుకో చేసుకుని
నీ తిరిగి చేయలేనా?
ఏమవుతుంది ఏం
స్టార్ట్ చేస్తే బాగుంటుంది. అప్పుడు కరెక్ట్గా స్టార్ట్ చేశాను అనుకో, అప్పుడు బాగుంటుంది. ఒకటి కూడా స్టార్ట్ చేయలేదు కదా, స్టార్ట్ చేసి చూపిస్తాను అప్పుడు.
పిల్లల మనసులో పెట్టుకోవాలి. వయసు వచ్చిన పిల్లలు ఉంది, ఆడపిల్ల. ఆ పిల్లడు టెన్త్లోకి వెళ్తాడు. అయ్యో నా పిల్లలు ఏంటి ఈ టైం అప్పుడు నాకు ఎందుకు ఇవన్నీ అయిపోయింది, గతం వదిలేయాలా, గతం వదిలేసి భవిష్యత్తులోకి రావాలా.
ఓ తెచ్చుకుంటాం.
అందరికి మంచోడు దొరకాలని లేదు కదా, నీకు మంచోడు దొ- నీకు చెడ్డోడు దొరికాడు, అయిపోయింది.
ఇది జీవితం ఇది.
ఏం చేయమంటావు అయితే?
ఒక దుర్మార్గుడే, దుర్మార్గుల్లో నెంబర్ వన్.
అవును.
మంచోడు కాదు. ఆ మంచోడు కానీ ఎలా ఉండాలా, ఏం చెయ్యాలా అని చెప్పు.
వద్దంటే అది
అలాగని చెప్తే నటనంటున్నావు, యాక్టింగ్ చేయకంటున్నావు. అమ్మ అన్ని భాషలు నీకే వచ్చు.
పోనీ వద్దంటే నాకు ఆడు వద్దని చెప్పొచ్చు.
చెప్పు, ఆడు వద్దు, ఇగో నాకు ఎలా చెయ్యండి అని చెప్పు.
అప్పుడు
విడాకులు ఇస్తేనా? విడాకులు
విడాకులు ఇవ్వడం ఎంతసేపు అండి?
కాదు, లాయర్ పంపిస్తే అప్పుడు చెప్తారట.
లాయర్ దగ్గరికి వెళ్తే వెంటనే వెంటనే నోటీస్ పంపించవచ్చు, ఎంతసేపు?
అది ఎవడో
ఆ తరపు నుంచి ఎవరు వస్తారట.
ప్లస్ ఇవ్వాలన్నా సరే ఈ అడ్రస్ ఉండదు, ఏదో అడ్రస్ నీకు నచ్చిన అడ్రస్ ఉండు, కానీ ఏ అడ్రస్ ఉండో చెప్పు, ఒక్క రోజులో పంపిస్తాను లాయర్.
పైకి వచ్చి చెప్పేస్తే, మా అమ్మ అంటే పైకి వచ్చి చెప్పేస్తే ఆలకిస్తారు కదా.
అదే ఆలకిస్తారు కదా, ఇంతమంది వచ్చారు కదా, ఒక ఐదు నిమిషాలు.
అప్పుడు ఏం చేస్తారు? అదే చేసుకుంటారు.
తలుపుకాడే ఉన్నాడు అప్పుడు నుంచి
విడాకులు ఇద్దాం, ఇప్పుడు ఏముంది, అది ఏది కావాలో అది ఇచ్చేద్దాం.
అంతేగాని మా అమ్మ వచ్చింది, మా
ఎందుకంటే అదే ఇస్తానంటున్నారు కదా.
మా అన్నయ్య వచ్చాడు, మా బావ వచ్చాడు, మా అక్క వచ్చింది పాపం.
నా మా అమ్మ
ఆ మా అక్క వచ్చింది పాపం, కష్టం సుఖం మాట్లాడదాము, ఓ మంచి మాట్లాడదాము.
తలుపు అలా తలుపుకాడ
ఇదిగో ఇలా చేస్తున్నాడు మీ మరిది, నాకు ఇక ఇలాగ అంటుండవు. ఇగో నాకు ఇలా ఉంటే నాకు కూడా ఏదో చెప్పాలా ఏటది? నేను తేల్చుకుంటాను, ఎక్కడికో వెళ్ళి తేల్చుకుంటా, ఎక్కడికి వెళ్ళి తేల్చుకున్నా మళ్ళీ మేము ఉండాలి అక్కడ.
నాకేం తెలియదు అంటున్నా, తెలుసునా? తెలిసింది చెప్పొచ్చు కదా ఆ కుర్రాడి గురించి ఏదో నాకు తెలుసు కదా.
మరి తెలీదు, నిజమే తెలీదు, నువ్వేం పడ్డావో మాకు మరి తెలిసి చెప్పు.
ఉమ్, అంతే అలసిపోవడం.
గోడకి చెప్పినట్టు
మధ్య తలుపు.
అది కూడా అక్కడే ఉంది.
ఎలా
అదిగో అదిగో.
ఏది?